హాయ్, మేము ప్రయాగ్రాజ్ నుండి బయలుదేరి కాశీకి వచ్చేసినాం అనమాట. అక్కడ రూమ్ తీసుకొని ఇంకా అందరం రిక్షాలో వెళ్తున్నాము. రిక్షాలో 2 మెంబర్స్ కన్నా ఇంకెక్కువ ఎవరు పడతలేరు అనమాట. అందరం ఇద్దరం ఇద్దరమే కూర్చున్నాము. ఇది కొంచెం పెద్దగా ఉంది, ముగ్గురు కూర్చోవచ్చు, నలుగురు కూర్చోవచ్చు. ఇది ఇద్దరే కూర్చున్నారు చూడండి. ఇంక అందరం కూర్చొని వెళ్తున్నాము. ముందుకు వెళ్ళిపోయి మమ్మల్ని వేరే దారిలో తీసుకెళ్ళిండు, మమ్మల్ని ఒక్కరిని అందరిని ఒక దగ్గర డ్రాప్ చేసిండు. వాళ్ళైతే ఎంత కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేస్తారో మనుషులని, చాలా ఇబ్బంది పెడతారు. ఇదే మేము తీసుకున్న రూము కూడా బాగా దొరికినాయి, కానీ లాంగ్లో, ఎందుకంటే అందరు ప్రయాగ్రాజ్కి వెళ్ళి వెళ్తారు కదా, దానికోసం అనేసి మనకు రూమ్స్ అనేది దగ్గర అస్సలు దొరుకుతలే, లాంగే తీసుకున్నాము. దానికోసమని మేము మళ్ళీ రిక్షాలో వెళ్ళినాము. వెళ్తే వాళ్ళందరూ ఒక దగ్గర డ్రాప్ చేసిన వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర డ్రాప్ చేయలే, వాళ్ళని ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరి దగ్గర డ్రాప్ చేసిర్రు అనమాట. ఇంక అందరం కలుసుకునే వరకు చాలా టైం పట్టింది. దర్శనానికి వెళ్ళినాము, వెళ్తే దర్శనం కాలేదు, ఫుల్ ఆ రష్ని చూసి మళ్ళీ ఘాట్కి వచ్చేసినాం. అమ్మో దర్శనం కాదు ఇది అనేసి అంత ఇట్లా ఎంత అసలు నడవడానికి కూడా వస్తలేదు అసలు రోడ్డు పైన, ఇది మన వల్ల కాదు, నెక్స్ట్ టైం వద్దాం కాశీకి అనేసి రిటర్న్ అయిపోయినాం. మళ్ళీ అయిపోయి సరే ఘాట్కి వెళ్దాం అనేసి ఘాట్కి వచ్చేసినాము. ఘాట్కి వచ్చేసిన తర్వాత చూద్దాము అనేసి బోటింగ్ చూడండి ఎంత ఉన్నాయో అసలు, ఫుల్ ఎండ కొడుతుంది, పొద్దున చలి, నైట్ చలి. ఇక్కడ పిండాలు పెడుతున్నారు అనమాట, ప్రధాన పిండాలు అంటారు కదా, పెడతారు కదా పిండాలు. ఇక్కడ పిండాలు అన్నీ లైన్గా అవే జరుగుతున్నాయి, పెట్టేటోళ్ళందరికీ పిండాలు పెట్టేసేస్తున్నారు. ఇంకా మేము సరే షిప్ చూద్దాము, షిప్లో అయితే కొంచెం ఎండ తగలదు కదా, ఇక్కడ ఈ చిన్న చిన్న బోటింగ్ అయితే ఎండ తగులుతుంది అనేసి చూసి కొంచెం వెయిట్ చేసి ఎక్కుదాం అనేసి ఫుల్ రష్ అసలు. అందరు ప్రయాగ్రాజ్ నుంచి డైరెక్ట్ కాశీకి రావడానికి వస్తురు కదా, దానికోసం అంట. అసలు ఎంతమంది అంటే చాలామంది అసలు, అసలు జనాలు. అందుకే అసలు లైన్ కూడా మనకు కాశీ దర్శనానికి ఘాట్ నుంచే లైన్ ఉంది దర్శనానికి. వామ్మో ఇదేం లైను అనేసి ఇంకా మేము నెక్స్ట్ టైం చేసుకుందామని ప్లాన్తో చేసుకొని మేము ఇంకా వదిలేసినాము. ఇంకా దర్శనం వద్దులే కాదు అనేసి ఎంతమందిని అడిగినా ఇక సెట్ కాలేదు అది వేరేలాగా చెప్పడం. ఈ షిప్లో ఎక్కినాం మేము, పైన ఎక్కినాము, వీళ్ళు సరిపోని వాళ్ళు కింద ఎక్కిరనమాట. బాగానే ఉంది. ఇంకా అన్ని ఘాట్స్ చూపించిండు, ప్రతి ఘాట్ పేరు చెప్తుండు. నాకు చూస్తురు కదా, నాకు అసలు వాయిస్ అనేది ఇంకా సెట్ కాలేదు. కాకపోతే ఇంకా వీడియో అప్లోడ్ చేద్దాం ఈరోజు శివరాత్రి రోజు బాగుంటుంది అనేసి, నాకు ఈరోజు శివరాత్రి ఉంది కదా బాగుంటుంది అనేసి అప్లోడ్ చేద్దాం అనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట.
అందరం ఎక్కినాము, ఫుల్ అయిపోయింది. ఘాట్స్ అన్నీ నేమ్స్ చెప్తున్నాడు కానీ మనకు అంత, మేము ఫస్ట్ టైం వెళ్ళాం కదా, నాకు కొద్ది వరకే తెలుసు, నాకు కొంచెము అంత తెలీదు. నాకు నెక్స్ట్ టైం కాశీ గురించి మొత్తం తెలుసుకొని వెళ్ళాలని ఉంది. అన్ని ఘాట్స్ పేర్లు అవన్నీ నేర్చుకోవాలని ఉంది. చూస్తా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కటి దర్శనాలు చేసుకొని అప్పుడు అన్నీ చూసుకుంటా. మనకు ఇవన్నీ 100 ఘాట్స్ ఉంటాయంట. మొత్తం 100 ఘాట్స్లో మెయిన్ ఘాట్స్ 25 ఘాట్స్ అనమాట. దాంట్లో మనకు ఒక 5 మాత్రమే చూపిస్తారనమాట ఆ ఘాట్స్. అన్ని ఘాట్ నుంచి ఇంకా చూపించుకుంటూ చూపించుకుంటూ తీసుకొస్తున్నాడు. అస్సి ఘాట్ నుండి రాజ్ ఘాట్ వరకు ఈ ఘాట్స్ అన్నీ 14 సెంచరీస్లో మనకివి 14 సెంచరీస్ నుంచి ఉన్నవి అంట. కానీ 18 సెంచరీస్లో మనకి ఇది వారణాసి అనేది మనకు 18 సెంచరీస్ నుంచి మళ్ళీ వారణాసిని రిబెల్ చేసారంట. కానీ మనకు అప్పట్లో ఛత్రపతి శివాజీ మరాఠీ వాళ్ళు ఉన్నారు కదా, ఛత్రపతి శివాజీ మహారాజు గారు లేకపోతే మనకు ఈ కాశీ అరుణాచలం అనేది లేదు. అది మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే కాశీని కూడా గులగొట్టడానికి చాలా ట్రై చేసిర్రు. అప్పుడు ఛత్రపతి శివాజీ గారు మనల్ని, మహారాజు గారు మనల్ని, మన కాశీని కాపాడిరనమాట. అసలు గులగొట్టకుండా యుద్ధం చేసిండు, ఎవరిని రానియలేడు. మణికర్ణిక హరిచంద్ర ఘాట్ గురించి ఎంత బతుకు బతికినా ఇదే కదా అని అనిపించింది. అసలు చూడు మనిషి జీవితము ఎంత ఘోరంగా ఉంటుంది కదా అసలు. ఇది అది కాశీలా మనము మణికర్ణిక దగ్గరికి వెళ్తే, ఘాట్ దగ్గరికి వెళ్తే అప్పుడు తెలుస్తుంది మనిషి జీవితం అంటే ఏంది అనేసి. ఉన్నన్ని రోజులు నవ్వుతూ నవ్విస్తూ హాయిగా ఉండాలి. ఒకరు నవ్విస్తూ ఒకరు మనం నవ్వుతూ ఉండాలి, హాయిగా ఉండాలనిపించింది అప్పుడు. ఈ టెంపుల్ క్రాస్ టెంపుల్ ఉంటుంది కదా మనకు, అది నేను చూపిస్తా వీడియోలో వచ్చినప్పుడు. చూడండి ఎంత బాగుంది అసలు. ఇదంతా బోటింగ్స్, వాటరు, కాశీలో అసలు చాలా బాగా అనిపించింది. అది ఎంత చూసినంతసేపు చూస్తూ ఉండాలనిపించింది. మేము అసలు మిగతా గుళ్ళకి ఏది అసలు దర్శనం కాలేదు మాకు, శివాలయం తప్ప. మళ్ళీ నైట్ వెళ్ళి ఎవరు లేరంటే మళ్ళీ మా చుట్టాలు వేరే వాళ్ళు అక్కడ పక్క నుండి ఎవరు లేరు రండి అంటే వెళ్ళినాము. 11:30కి మేము వెళ్ళేసరికి వేరే వాళ్ళు వచ్చిర్రనమాట. ఇంకా వాళ్ళు సరే అనేసి ఒక లైన్లో ఉండి ఒక 1 అవర్ 1 o'clockకి మళ్ళీ దర్శనం బంద్ చేసిర్రు గుడి లోపలనే. మా అదృష్టం ఏంటంటే గుడి లోపలనే మేము ఆ రోజు నిద్రపోయినాం అనమాట. రూమ్స్ తీసుకున్నా కానీ మంచిగా కాశీ లోపలనే మంచి నిద్ర చేసినట్టు అనిపించింది. తర్వాత మాకు 4 o'clockకి దర్శనం అయింది మంచిగా మబ్బుల. ఇంకా అనుకోకుండా అట్లా దర్శనం అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక ఇవన్నీ మేము మిగతా గుళ్ళు, చిన్న గుళ్ళు మేము ఏం చూడలేము. ఇంక ఇప్పుడు ఈ జనాల మధ్యలో కాదనేసి ఇప్పుడు చూస్తున్నారు కదా, అది క్రాస్ అయిపోయిన టెంపుల్. ఆ టెంపుల్ క్రాస్ టెంపుల్ మణికర్ణిక దగ్గర ఉంటుంది ఘాట్లో. ఈ టెంపుల్ పేరు రత్నేశ్వర్ మహాదేవ్ టెంపుల్ అని కూడా అంటారు. ఇంకా కాశీకర్ వాత్ అని కూడా అంటారు అనమాట ఆ టెంపుల్ని. ఇది మణికర్ణిక ఘాట్. అక్కడ చూడండి ఎన్ని కట్టెలు అసలు ఎన్ని ఎప్పటికి రెడీగా ఉన్నాయి అసలు శవాలు. ఆడ శవం ఒక్కరోజు కూడా కాల్చకుండా ఉండరంట. ఒకవేళ శవాలు కాల్చకుండా ఉంటే మనది యుగాంతం అయిపోతుందంట. అది కాశీలో కంపల్సరీ డైలీ ఒక్క శవమన్నా కాలుస్తారంట. అసలు కుప్పలు కుప్పలు శవాలు కాల్చిన రోజులు కూడా ఉంటాయంట. డైలీ ఇట్లా శవాలు ఉరికొస్తూనే ఉంటాయంట. ఎంత ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ చనిపోయిన వాళ్ళు. మా ఊర్లో ఒక అతను కూడా ఇట్లనే సేమ్ ప్రయాగ్రాజ్ కానీ వెళ్ళిండ్రు. పాపం అతను కొంచెం ఏజ్ పర్సనే కానీ కాకపోతే అనుకోకుండా చనిపోయిండంట. కానీ ఎవరిదైనా ప్రాణమే, పాపం అనిపిస్తుంది ఎవరికైనా, అయ్యో ఇక్కడికి వచ్చి చనిపోయినాము అనేసి. కానీ అది కాదు కదా, కాశీలో చనిపోవడం అంటే మామూలు విషయం కాదు. అది ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే చనిపోతారు. అది నిజంగా ఆయన అదృష్టమే అనిపించింది నాకు. ఎందుకంటే ఇక్కడుండి వెళ్ళి కాశీలో చనిపోయి కాశీలో అంత్యక్రియలు జరగడం అంటే మామూలు విషయం కాదు. అది నిజంగా నాకు ఆయన అదృష్టం అనిపించింది. ఎన్ని జన్మల పుణ్యం చేసుకుండో ఆయనకు అంత్యక్రియలు అనేది కాశీలో జరిగినాయి. మా ఊరతనే. నాకు చాలా బాగా అనిపించింది. నాకు అసలు నిజంగా అదేమంటారు, చావు అనేది ఇట్లా రావాలి చూడు మనిషికి అనేది అనిపించింది. చాలా బాగా అనిపించింది నాకు. అబ్బా నిజంగా అది అదృష్టం చేసుకుంటూ వస్తుందేమో అంటారు కదా, కాశీకి పోయి అని ఏదో అంటారు కదా, సామెత ఉంది కదా, అట్లా నాకు బాగా అనిపించింది ఆయనది. కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏంటంటే మేము కాశీకి వెళ్ళినాం, ప్రయాగ్రాజ్కి వెళ్ళినాం, ఇట్లా అయిందని ఎవరికైనా ఉంటుంది, ఉండదని కాదు. ఒక మనిషి ప్రాణం పోతే కానీ అది మంచి చావు వచ్చింది అనే అనుకోవాలి. ఇంకా ఘోరంగా అయితే రాలేదు కదా. కాశీలో చచ్చిపోవడం అంటే మామూలు విషయం కాదు. శివుడి దగ్గరికి వెళ్ళిపోవడమే, నరకము అవన్నీ ఏమి ఉండయి. మంచిగా చచ్చిపోయిండు అనిపించింది నాకు.
మళ్ళీ ఇక్కడ చూడండి ఘాట్స్లో మేమేమో కాశీ విశాలాక్షి అమ్మవారిది అవన్నీ ఏమీ దర్శనం చేసుకోలేదు. ఎందుకంటే మాకు అప్పటికే క్లోజ్ అయిపోయినాయి టెంపుల్స్ అన్నీ. అసలు ఏ టైం లేదు, ఫుల్ రష్. ఆ జనాల మధ్యన అందరు దొబ్బేస్తున్నారు అనమాట. ఆ జనాల మధ్యన అమ్మో ఈ జనాల మధ్యన కాదులే అనేసి మేము ఖాళీ. ఇంకా అది కూడా మాకు ఎవరో మా చుట్టాలు పిలిస్తే అనిపించలేదు, శివుడు పిలిపించి మాకు దర్శనం ఇచ్చినట్టు అనిపించింది అనమాట. మా పెద్ద బావ కూతురు వాళ్ళ ఆడపిల్ల భర్త అనమాట పిలిపించి మాకు రండి ఏం లేరు జనాలు అంటే వెళ్ళినాము. అసలు ఏదో శివుడే పిలిపించిండేమో, పిలిపించి మాకు దర్శనం చేపిస్తుండేమో అనిపించింది. ఎందుకంటే మేము దర్శనం వద్దనుకున్నాం కదా అది. ఇంకా ఇక్కడ చూడండి మేము ఇంకా లాస్ట్ ఫైనల్కి వచ్చేసినాము. అన్నీ ఘాట్స్ చూసేసి ఇంకా ఘాట్స్ అయిపోయినాయి, ఫోటోలు దిగుతున్నాం అనమాట. మనకి ఇక్కడ ఘాట్స్ అన్నీ చూపించుకొని తీసుకొని వచ్చేసిండు. మనకి ఇది ఒక్కరికి వచ్చి 400 ఏమో తీసుకున్నారంట, నాకు సరిగ్గా ఐడియా లేదు. కానీ గంగా స్నానం, కాశీలో గంగా స్నానం కంపల్సరీ చేయాలంటారు కదా, మేము ఫస్ట్ టైం చేయలేనాం అనేసి చేసుకున్నాం అనమాట. మా వాళ్ళు ఎవరు చేయలేరు కానీ ఇంకా మేము చేసినాము. అక్కడ గంగా ఘాట్లో శివలింగము, ఇక్కడ అఘోరాలు, ఇక్కడ ఒక అమ్మవారి గుడి ఉందన్నమాట. ఇంకా వస్తూ ఉంటే చూసుకుంటూ వచ్చినాం అనమాట లైన్లో. ఇవి మొత్తం ఇక్కడ గుళ్ళు ఉన్నాయి, వేరే వేరే గుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు అన్నీ ఉన్నాయి లైన్గా. ఇవైతే చూసుకుంటూ వచ్చినాము. వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉన్నారు, అది తీసుకో తీసుకో అంటే వద్దులే అనేసి వచ్చిన. ఇంక షాప్స్ అన్నీ పక్క పక్కన అన్నీ ఇవన్నీ ఏవేవో షాప్స్ ఉన్నాయి. ఇది ఒక చిన్న గుడిలో. తర్వాత పక్కన ఆడ అన్ని బనారస్ చీరలు అసలు ఎంత బాగున్నాయి తెలుసా. అసలు నాకు బడ్జెట్ ప్రాబ్లం లేకపోతే ఒక 10 కొనేసేదాన్ని, కానీ అసలు బడ్జెట్ ప్రాబ్లంతో అయినా ఊరుకుంటుందా అసలు. పిచ్చి, అసలు ఎంత ప్రాబ్లం ఉన్నా చీరల పిచ్చి అయితే ఉంటుంది కదా ఆడవాళ్ళకి. అందరూ ఒకలా ఉండరు అనుకోండి, కానీ నేను అదే పిచ్చి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చీరలు కొనాలి, అదొక పిచ్చి. ఇగో ఈ శారీ కొనేసిన, సేమ్ ఇదే శారీ, ఈ శారీ తీసేసుకున్నా. ఇప్పుడు నేను మీకు చూపించే శారీ నేను తీసుకున్నా. ఈ రెడ్ మా శ్వేత తీసుకుంది. ఇద్దరం కలిసి ఇంకా ఆమెకు అది నచ్చింది, నాకు ఇది నచ్చింది, తీసేసుకున్నాం ఇంకా అనుకోకుండా. ఇంక ఇది చూడండి రేటు తక్కువనే ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి, మంచిగానే అనిపించింది శారీస్ అన్నీ. ఇక్కడ గోరలు ఉన్నారు, బనారస్ శారీస్ అన్నీ బాగున్నాయి. ప్రతి షాప్లో వెరైటీ వెరైటీ శారీస్. ఇది 550 ఎల్లో కలర్ శారీ. ఇది ఒక స్వీట్ రెడీ చేస్తున్నారనమాట, చూద్దాం అనేసి చూపిస్తున్నా మీకు.
మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. చాలా టైం అయిపోయింది. ఇంకా రిటర్న్ వెళ్తుంటే ఇంకా మళ్ళీ రిక్షాలో ఒకసారి వీడియో తీసుకుంటున్నాం. ఇది
మళ్ళీ వెళ్ళేటప్పుడు రూమ్ కాల్ చేసి వెళ్ళేటప్పుడు మధ్యలో ఆపుకొని పొద్దున్నే లంచ్ రెడీ చేసుకుంటుంది అనమాట ఆమె, వంట ఆమె. ఇంకా మళ్ళీ మధ్యలో ఆపుకొని ఎక్కడైనా చెట్ల కింద ఆపుకొని తినేస్తున్నాం అనమాట. చూడండి ఇక్కడ ఎంత బాగుందో. ఈమెనే సరిత, బాగా చేసింది మాకు వంటలన్నీ మంచిగా. పొద్దున టిఫిన్ అన్నీ రెడీ చేసి పెట్టింది మంచిగా. మేము దర్శనాలకు వెళ్తే మాకు వండి పెట్టింది, బాగా చేసింది. మేమందరం కూర్చొని ఇక్కడ చూడండి వాతావరణం ఎంత బాగుంది కదా. డ్రైవర్స్ కూడా మంచిగా దొరికిర్రు. మంచిగా ప్లేస్ చూసేసి మంచి మంచి జాగాలు చూసి ఆపిర్రు అనమాట తినడానికి. ఇది కొంచెం లోపలికి ఉంది, చూసుకొని ఆపిర్రు. లోపలికి వరకు తీసుకెళ్ళి అంతా ఓపెన్ ప్లేస్ ఉంది చూడండి, ఎంత బాగుంది కదా, అసలు చాలా బాగుంది. ఇక్కడ చూసి ఇక్కడ ఆపుకొని ఇంకా తినేసేసి ఇంకా కాశీ నుంచి బయలుదేరినాం అనమాట. వస్తూ కాశీ నుంచి బయలుదేరిన తర్వాత మధ్యలోనే ఇది ఇంకా ఆకలి వేస్తుంటే ఆపుకొని తింటున్నాం అందరం కలిసి.